నమస్కారం, Mee Tv News కి స్వాగతం. నేను మీ జీవిత.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
నాగర్ కర్నూలు జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదును గురువారం కల్వకుర్తి పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ప్రాంగణంలో ఆవిష్కరించడం జరిగింది. మొదటి వాసవి అమ్మవారికి జిల్లా అధ్యక్షుడు బచ్చు రామకృష్ణ, ఆలయ చైర్మన్ జూలూరు రమేష్ బాబు, నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూతన క్యాలెండర్ ను జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా జిల్లాలోని అన్ని మండలాలకు, గ్రామాలకు జిల్లా క్యాలెండర్ ను పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కర్మచెల్ల రమేష్, కోశాధికారి శివ జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి Sridhar, Miriyala Rajaiah, market committee director Shivalayam Srinivas, మాజీ వైస్ ఎంపీపీ కొండూరు గోవర్ధన్, కల్వ రమేష్, శేఖర్, మేడిశెట్టి సురేష్, ఉప్పు ఆంజనేయులు, జూలూరి బాలస్వామి, గుండ కృష్ణయ్య, వాసవి క్లబ్ సభ్యులు ఆంజనేయులు, అశోక్, రాఘవేందర్, కార్యదర్శి శోభన్ బాబు, జిల్లా విఆర్ఓ సభ్యులు కొండూరు కృష్ణయ్య, మనోహర్, తిరుపతయ్య, రైస్ కార్యదర్శి పాపిశెట్టి శ్రీనివాస్, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. దిల్సుఖ్ నగర్ విద్యార్థిని కొట్టిన టీచర్. దిల్సుఖ్ నగర్ లోని సాయిబాబా గుడి సమీపంలో నారాయణ స్కూల్ టీచర్ అయ్యప్ప మాల ధరించి విద్యార్థిని కొట్టిన విషయం తెలిసిందే. దిల్సుఖ్ నగర్ లోని సాయిబాబా గుడి సమీపంలో నారాయణ స్కూల్లో టీచర్ అయ్యప్ప మాల ధరించిన విద్యార్థిని కొట్టిన విషయం తెలిసిందే. కాగా టీచర్ చర్యను నిరసిస్తూ హిందూ సంఘాలు, అయ్యప్ప స్వాములు నిరసనకు దిగారు. దేవుడి మాల ధరించిన విద్యార్థిని బూతులు తిట్టడంతో టీచర్ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయి. రాజస్థాన్లోని జైపూర్లో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బాంక్రోటా ప్రాంతంలో హైవేపై ఓ ఎల్పీజీ ట్యాంకర్ ను ట్రక్ ఢీకొట్టడంతో చెలరేగిన మంటలు పక్కనే ఉన్న పెట్రోల్ బంక్ ను వ్యాపించాయి. దీంతో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. ఘటనలో ఇరవై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారని, ఐదుగురు కన్నుమూశారని అధికారులు తెలిపారు. మృతుల సంఖ్య ఇంకా పెరగవచ్చని, చనిపోయిన వారి శరీరాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయని పేర్కొన్నారు. లగచర్లకు చెందిన గిరిజన రైతులు పదిహేడు మంది కందిలోని సెంట్రల్ జైలు నుంచి శుక్రవారం విడుదలయ్యారు. తమతో పాటు మరో పదిహేను మంది రైతులు జైల్లో ఉన్నారని వారు మీడియాకు తెలిపారు. భూములు కాపాడుకునేందుకే పోరాటం చేశామని పేర్కొన్నారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో పాటు రైతులకు నాంపల్లి స్పెషల్ కోర్టు ఈ నెల పద్దెనిమిదిన బెయిల్ మంజూరు చేసింది.
మాకు లేదు సార్, మేము కోరుకునేది ఒకటే, మా ఆస్తులు కాపాడుకోవడానికి ఈ ఉద్యమం చేస్తున్నాము. ఈ ఉద్యమంలో ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగిండొచ్చు, కానీ ఈరోజు మాతో పాటు పదిహేను మంది కూడా బయటికి రిలీజ్ అయితే మేము చాలా సంతోషపడే వాళ్ళం సార్. కానీ వాళ్ళని కూడా తొందరలోనే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
కల్వకుర్తి మార్కెట్ యార్డ్ లో ఈ రోజు పార్టీలకు అతీతంగా రైతుల రుణమాఫీ జరగాలని వారందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం అయినప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినప్పటికీ కూడా రైతులకు రుణమాఫీ జరగక చాలా ఇబ్బందుల పాలవుతున్నారని ముఖ్యమంత్రి గాని మంత్రులు కానీ రైతులకు అందరికీ మేలు చేస్తామన్న చాలా వేదికల మీద చెప్పుకొచ్చారు. ఇలాగే కాలయాపన చేస్తే భవిష్యత్తులో రైతుల బాధ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాల్లో ప్రభుత్వానికి వ్యతిరేక పోరాటాలు చేస్తామని మార్కెట్ యార్డ్ లో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
బండెల రామచంద్రారెడ్డి, వెంకటాపురం గ్రామం, కల్వకుర్తి మండలం, కల్వకుర్తి నియోజకవర్గం. గత శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలను ప్రకటించి ఈ రాష్ట్ర ప్రజల మనసు దోచుకొని ఓట్లు వేయించుకొని గెలవాలనే ఉద్దేశంతో అవి అమలు చేయగలమా చేయలేమా అని ఆలోచించకుండా కొన్ని రైతులకు మోసపూరిత వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రుణమాఫీ రెండు లక్షలు, రైతు భరోసా ఎకరాకు పదిహేను వేలు, వడ్లు క్వింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారు. సంవత్సరం గడిచింది. అంతకుముందు ఎవరెవరైతే రైతులకు రుణమాఫీ జరిగిందో వాళ్ళందరూ అర్హులే. కానీ వాళ్ళ అర్హుల లిస్టు పక్కకు పెట్టి మీకు రేషన్ కార్డు లేదు, మళ్ళీ ఒకసారి మీ కుటుంబ నిర్ధారణ జరగాలని ఒక రెండు మూడు నెలలు తాత్సారం చేసి ఆ కుటుంబ నిర్ధారణ ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నారు. ఆ తదుపరి ఏదో అది ఇది కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఒక మంత్రి గారేమో రుణమాఫీ ప్రక్రియ పూర్తయింది, మేము ఇచ్చిన మాట మీద మొత్తం రుణమాఫీ చేసేసాము, రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నాం అది ఇది అని చెప్తారు. గ్రామాలలో వెళ్తే దాదాపు యాభై అరవై శాతం రైతులకు ఈ రోజు వరకు కూడా రుణమాఫీ జరిగిలేదు. మేము ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి రైతుకు, అర్హుడైన ప్రతి రైతుకు రుణమాఫీ జరగాల్సిందే. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పకండి. ఒకవేళ కుటుంబ నిర్ధారణ జరిగిన తర్వాత కూడా ఏ రైతుకు మీరు ఎందుకు రుణమాఫీ చేయలేరో అది కూడా ఒక లిస్టు అనౌన్స్ చేసి కారణం కూడా తెలియజేయండి. అప్పుడు ప్రజలు దాన్ని అంగీకరిస్తారా వ్యతిరేకరిస్తారా చూద్దాం. ఎందుకు మోసపూరితపు మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు? ఒక మంత్రి గారు అంత అయిపోయిందంటే ఇంకో మంత్రి గారు ఏమంటారు, ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే మళ్ళీ పరిశీలిస్తాం, మళ్ళీ డబ్బులు వేస్తామంటారు.
ఇన్ని వేల కోట్లు వేసినాం, అన్ని వేల కోట్లు వేసినాం అంటారు. అది బహిరంగంగా ప్రకటన చేయండి, ఎంతమంది రైతులకు ఇచ్చారో లెక్కలు ఇవ్వండి, లెక్కలు చెప్పండి. ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా ప్రతి రైతు నాకు రుణమాఫీ జరగలేదు అంటున్నారు. మీరేమో ఇన్ని వేల కోట్లు ఇచ్చామంటున్నారు.
ఇలాగే కాలయాపన ప్రభుత్వం చేస్తే భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి గతంలో ఓటేసిన సంవత్సరాల తరబడి కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలు, నాయకులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. అది ప్రభుత్వం గమనించాలి. స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు, అది గ్రామ పంచాయతీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, లేదా బ్యాంకు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎన్నికలు కావచ్చు, ఎక్కడైనా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు లేవు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ప్రజలు కూడా ఇక్కడ ఎవరు లేరు.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V News.